అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం చిలమకూరు గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీల్లో మొదటి బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4659 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండమల్లవారిపల్లి గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 4590 అడుగుల 1 అంగుళం లాగి రెండవ బహుమతి. మూడవ బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మిది చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతి. నాలుగవ బహుమతి సాధించిన వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పుూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత 4380 అడుగుల 7 ఇంచులు లాగి నాలుగవ బహుమతిని. ఐదవ బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4285 అడుగుల 3 ఇంచులు లాగి ఐదవ బహుమతి. ఆరవ బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిట్టిబోయిన చంద్రశేఖర్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయునిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గూగుడు పుల్లయ్య స్వామి ఆశీస్సులతో తప్ప శంకర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 4187 అడుగుల 1 అంగుళం లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. మిగతా 13 జతలకు కూడా కన్సలేషన్ బహుమతిని అందజేస్తున్నారు శివాంజనేయ స్వామి వారు. అందరూ కూడా మొత్తం 19 మంది రైతులు ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గరకు విచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. ఎల్లనూరు మండలం చిలమకూరు గ్రామంలో శ్రీ శ్రీ హనుమంతప్ప బ్రహ్మోత్సవాల్లో భాగంగా జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం 19 జతలు పాల్గొన్నాయి. మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4659 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క 50,000 రూపాయల మొత్తాన్ని చిలమకూరు గూగూటి బ్రదర్స్ అందజేస్తున్నారు. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా.
చేయి పట్టుకో స్వామి నువ్వు.
50. 50 ఉందా? 20. కింద 500 ఉన్నాయి బాబాయ్. Right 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 చెప్పాను.
సరేలే, రెండు కట్టలు 100 కట్టలు. రైట్. రెండో బహుమతి సాధించిన వారు విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపల్లి గ్రామం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 4590 అడుగుల ఒక్కంగులం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కోనేపల్లి పెద్దబాబు రెడ్డి, కొరియపల్లి పెద్దబాబు రెడ్డి, ధర్మపత్ని కొరియపల్లి నారాయణ రెడ్డి వారు కుటుంబ సభ్యులు, కొరియపల్లి కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు.
ఎవరు గెలిచిన వాళ్ళు నువ్వేనా?
చూసుకో. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. రెండో ప్రైజు.
రైట్, నెక్స్ట్ మూడో
మూడో బహుమతి సాధించిన వారు కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి. వాళ్ళకి మీకు ఉంది కదా. మూడో బహుమతి సాధించిన వారు కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత 4500 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని అచ్యుతాపురం కోసినేపల్లి బ్రదర్స్ దామోదర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. కొట్టాలి, క్లాస్ కొట్టండి. రైట్, అన్ని నాకేనా లేదు, దగ్గర పెట్టు. నాలుగో బహుమతి సాధించిన వారు
మరి ఇంకా ఒక 2 నిమిషాలు ఉన్నారు.
కంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొప్పూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి చేత 4380 అడుగుల 7 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు.
ఉన్నారా మనోళ్ళు?
ఆ యొక్క నాలుగో బహుమతిగా
వీరాంజ మామూలు రమ్మను. వీరాంజ మామూలు వచ్చినారా?
ఏమంటే
సరే, ఐదో
అక్షయ్ కుమార్ లాయర్.
అది పెండింగ్ పెట్టి ఐదో.
అలాగే
ఆ ఐదో బహుమతి 4 గ్యాప్లో పెట్టు.
వాస్తవ్యులు వీరన్న గారు
ఐదో బహుమతి సాధించిన వారు ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత 4285 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
బహుమతి ఉన్నారు. ఆయన మన చేతుల్లో ఆయన ఎన్ని లక్షల్లో డబ్బులు ఉన్నాయో ఎవరికి తెలియదు కానీ, కాకపోతే
ఆ యొక్క ఐదో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని మహదేవ రుద్రదేవ,
పోయిన సంవత్సరం అన్న ఈ భజన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయాలా ఖచ్చితంగా అని ఇప్పుడు ఆయన పట్టుదలే భజన.
మహదేవ రుద్రదేవ. కొట్టాల, క్లాస్ కొట్టాలా? 4 5. రైట్, చూసుకో బాబాయ్.
ఇంకా నాలుగో బహుమతి ఒకటి ఇంకా రావాలి.
4 6 6 గ్లాసులు. రామ్మోహన్ రెడ్డి, ఎలంపూర్. అదో సాయం కాడ.
ఇప్పించిన అట్లే ఇది ఆరు.
అయిపోయింది, ఇచ్చినారు.
మామూలేలే.
లేకపోతుంది.
ఫస్ట్ అయిపోయింది మళ్ళీ క్యాండిడేట్ రాదు.
రెడ్డి గారు ఎలంపూర్. ఆరో ప్రైజ్కు పిఆర్ పల్లెలు కీర్తిపల్లి నాయుడు. 6,000 రూపాయలు కొట్టండి, క్లాస్ కొట్టండి. రెడీ.
అయిపోయి ఇంకా నాలుగో బహుమతి ఒకటి ఉంది.
నాలుగు రావాలా?
రవాణా.
కొంచెంసేపు ఉండు స్వామి.
తలకాయ తింటాడు. స్వామి శరణం అనేది ఏమన్నంటే.
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి. కొప్పూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగో బహుమతి సాధించారు. ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని లాయర్ అక్షయ్ కుమార్ వారి ధర్మపత్ని
అక్షయ్ కుమార్, అక్షయ్ కుమార్.
స్వాతి గారు అందజేస్తున్నారు.
ప్రసాదం తీసుకుందామా?
ప్రసాదం తీసుకో.